పనికి కట్టింటివే ఎట్లా బాగుతాయి?
కట్టాను సార్. బాపత.
అదే నెంబర్ అయిపోతుందా సార్?
8978784164.
రేటు?
160.
సంతకల్లూరు నుంచి కర్నూలు జిల్లాలో జరిగేటువంటి సంతకల్లూరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఇలా సైజ్ కావాలన్నా కూడా మరి వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. ప్రస్తుతానికి ఎండాకాలం తీవ్రత ఎక్కువ ఉండడంతో పూలు నలిగిపోతామని రబ్బర్ అయితే వేసినట్టున్నారు.
రబ్బర్ వేసాను మరి.
మరి ఎన్ని ఖర్చు పెడతావు చెప్పు? మామూలు ఖర్చు పెట్టాలంటే ఎంత అవుతుంది?
ఏ పూల ఖర్చా 1500 ఒకసారి.
ఓ అబ్బో వద్దులే అంత.
మరి కాదు, 500 ఇది.
500 మామూలువే, ఇది 500?
మామూలుగా.
ఓకే, పూలైతే ఇంకా స్టాక్ అవుతుంది అట్లయితే.
గ్యారంటీ సమ్లు ఎద్దులేమే.
అవునా? రెండు రెండు వైపులు నేర్పినావా?
రెండు వైపులా పిల్లలు పట్టుకొని తొమ్మిది పొడిచేది లేదు మరి, అది కూడా గ్యారంటీ.
ఓకే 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 మంచిగా అయితే అన్ని రకాల భరోసా ఇచ్చిండు. మరి మీకు కావాలనుకుంటే నేరు మీరు మాట్లాడుతున్నారు. రెండు తల ఇట్లా తిప్పిదింది అట్లా. 5వ తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఎద్దుల మార్గంలో సంతకలు వాసస్సులు.